తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అనిల్ నాయర్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.
Model number ఆరు. ఈ హెచ్సిఎఫ్లో ఈ థీరంని కాంగ్రూయెన్స్ మాడ్యులో థీరం అంటాం. పేరు మనకు అవసరం లేదు, రైట్? ఈ కాంగ్రూయెన్స్ మాడ్యులో థీరం అంటే ఏంటో చెప్తాను. ఒక రెండు ఎగ్జాంపుల్స్ తీసుకొని మీకు చెప్తాను. కాంగ్రూయెన్స్ మాడ్యులో థీరం, రైట్? ఈ థీరం పేరు ఇంపార్టెంట్ కాదు, అది ఎలా, ఆ థీరం ఎలా ఉపయోగపడుతుంది అనేది మనకి ఇంపార్టెంట్, అప్లికేషన్ బేస్డ్ ఇంపార్టెంట్. సపోజ్గా చూడండి సార్, నేను ఒక రెండు న్యాచురల్ నంబర్లు తీసుకుంటున్నాను. రెండు నంబర్లు తీసుకుందాం, మూడు ఐదు. ఓ రెండు నంబర్లు తీసుకున్నాను. అబ్జర్వ్ చేస్తే ఇదేమో ఆడ్ నంబర్, ఇదేమో ఆడ్ నంబర్, రెండు ఆడ్ నంబర్లు తీసుకున్నాను. సో రెండు ఆడ్ నంబర్లను తీసుకొని హెచ్సిఎఫ్ కనుక చేస్తే హెచ్సిఎఫ్ ఆఫ్ మూడు కామా ఐదు, హెచ్సిఎఫ్ ఆఫ్ మూడు కామా ఐదు, మూడు అనేది ఐదుకి కారణాంకం కాదు, మూడు ఐదు కోప్రైమ్. హెచ్సిఎఫ్ ఎంత వచ్చింది? వన్. హెచ్సిఎఫ్ ఎంత వచ్చింది? వన్. నౌ ఇక్కడ చూడండి సార్, రెండు నంబర్లు తీసుకున్నా మూడు ఐదు. నేనేం చేస్తున్నానంటే ఈ రెండు నంబర్లను యాడ్ చేస్తున్నా. మూడు ప్లస్ ఐదు ఎంత? ఎనిమిది. ఈ మూడు ఐదుకి హెచ్సిఎఫ్ ఎంత వచ్చింది? ఒకటి. Individual number with addition of two numbers, individual number with the addition of two numbers ఎంత వస్తుంది చూడండి. హెచ్సిఎఫ్ ఆఫ్ మూడు కామా ఎనిమిది, మూడు అనేది ఎనిమిదికి కారణాంకం కాదు, సో ఆన్సర్ మళ్ళీ ఒకటే అయ్యింది. అంటే మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే రెండు నంబర్లు కనుక హెచ్సిఎఫ్ కావాలి అని అనుకుంటే వచ్చే ఆన్సర్ ఇండివిజువల్ నంబర్కి ప్లస్ సమ్ ఆఫ్ టూ నంబర్స్కి కూడా సేమ్ ఆన్సర్ వస్తుంది. A comma B plus A. మొత్తం వినండి సార్. సార్ మీరు ఈ అడిషన్ తీసుకున్నారు సార్, నేను సబ్ట్రాక్షన్ తీసుకుంటాను. ఫైవ్ మైనస్ త్రీ ఎంత? టూ. ఇక్కడ మళ్ళీ చూడండి, H C F of three comma five ఎంత? One. H C F of three comma two ఎంత? ఇది కూడా one. H C F of three comma two ఎంత?
ఇది కూడా వన్. అంటే రెండు నంబర్లకు మనకు హెచ్సిఎఫ్ కనుక్కోవాలి అని అనుకుంటే individual number plus sum of two numbers కావచ్చు, or individual number with difference of two numbers కూడా కావచ్చు. ఆన్సర్ హెచ్సిఎఫ్ మారదు, B greater than A. Sir మీరు ఇక్కడ మూడు కామా ఐదు తీసుకున్నారు సార్, మూడు కామా ఐదు అనేటి కోప్రైములు కాబట్టి దాని హెచ్సిఎఫ్ ఒకటి వచ్చింది. సో మూడు కామా ఐదు ప్లస్ మూడు ఎంత? ఎనిమిది. మూడు కామా ఐదుకి ఏదైతే హెచ్సిఎఫ్ వచ్చిందో మూడు కామా ఎనిమిదికి కూడా అదే హెచ్సిఎఫ్ వచ్చింది. అదే కాదు, ఇండివిజువల్ నంబర్ నేను మూడు తీసుకున్నాను, ఐదు తీసుకున్నా, ఐదు కామా ఐదు ప్లస్ మూడు ఎనిమిది, ఫైవ్ కామా ఎయిట్ కూడా H C F one. So it is equal to H C F of B comma B plus A, individual number plus sum of two numbers, H C F of B comma B minus A, B comma B minus A. అంటే ఒక్క నిమిషం సార్, సపోజ్గా ఇది చూడండి సార్, రెండు నంబర్లకు హెచ్సిఎఫ్ కనుక్కోవాలి, రెండు నంబర్లకు హెచ్సిఎఫ్ కనుక్కోవాలి. ఈ number with sum of two numbers H C F సేమే వస్తుంది, ఈ number with sum of two numbers H C F సేమే వస్తుంది, ఈ number with difference of two numbers sum change వస్తుంది, ఈ number with sum of two numbers ఇది సేమ్ వస్తుంది. కానీ ఈ రెండిటికి వేస్తే హెచ్సిఎఫ్ ఆఫ్ మూడు కామా ఐదు ఒకటైంది, సమ్ము డిఫరెన్స్ సమ్ మూడు ప్లస్ ఐదు ఎనిమిది, ఐదు ప్లస్ మైనస్ మూడు రెండు. ఇది మీరు అబ్జర్వ్ చేస్తే ఈ రెండిటి మధ్య హెచ్సిఎఫ్ ఒకటి వచ్చిందా, రెండు వచ్చింది. అంటే మనము may or may not be, may or may not be, may or may not be equal to, may or may not be equal to H C F of B plus A comma B minus A. Individual number with sum of two numbers కావచ్చు, individual number with difference of two numbers కావచ్చు, individual number with sum of two numbers కావచ్చు, individual number with difference of two numbers కావచ్చు. హెచ్సిఎఫ్ సేమే ఉంటుంది, కానీ సమ్ ఆఫ్ టూ నంబర్స్ కి డిఫరెన్స్ ఆఫ్ టూ నంబర్స్ కి, సమ్ ఆఫ్ టూ నంబర్స్ కి డిఫరెన్స్ ఆఫ్ టూ నంబర్స్ కి ఆన్సర్ సేమ్ అవ్వచ్చు, సేమ్ కాకపోవచ్చు. ఇది ఎస్ సమ్ టైమ్స్ ఎస్ ఇవ్వచ్చు, సమ్ టైమ్స్ నో ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా సేమ్ ఎస్. ఒక్క నిమిషం ఆగండి సార్. రైట్, ఇప్పుడు ఈ పేరు ఎందుకు రాశానో చూద్దాం. Congruence modulo theorem.
రెండు నంబర్లు తీసుకున్నాను. ఆ రెండు నంబర్లు ఒక ప్రాపర్టీని సాటిస్ఫై చేస్తుంది. ప్రాపర్టీ ఏంటంటే ఆ రెండు నంబర్ల హెచ్సిఎఫ్ ఒకటి, ఆ రెండు నంబర్ల హెచ్సిఎఫ్ ఒకటి, రైట్. మాడ్యులో అడిషన్ చేశాను, ఐదు ప్లస్ మూడంతా ఎనిమిది, అయినా ఆన్సర్ మారలేదు. మాడ్యులో అడిషన్ చేశాను, ఆ రెండిటిని తీసేశాను, మాడ్యులో సబ్ట్రాక్షన్ చేశాను. కాంగ్రుయెన్స్ అయితే ఇండివిజువల్ నంబర్లకు ఏదైతే గాసాబా ఉన్నదో మాడ్యులో అడిషన్ చేసినా మాడ్యులో సబ్ట్రాక్షన్ చేసినా అదే కాంగ్రుయెన్స్ ఉంటుంది, అంటే అదే ఆన్సర్ ఉంటుంది. సింపుల్ లాంగ్వేజ్ లో చెప్పాలనుకుంటే రెండు నంబర్లకు హెచ్సిఎఫ్ చేస్తే ఈ number with sum of two numbers కావచ్చు, ఈ number with sum of two numbers కావచ్చు, ఈ number with difference of two numbers వేయొచ్చు, ఈ number with difference of two numbers వేయొచ్చు. అన్నిటికీ సేమ్ ఆన్సరే ఉంటుంది. ఇది చాలా పవర్ఫుల్ థీరం సార్. గాసాబాలో చాలా పవర్ఫుల్ థీరం. చాలా ప్రాబ్లమ్స్ ని మనము చాలా సులువుగా అర్థం చేసుకుంటూ రాయొచ్చు, రైట్. ఇది అర్థమైందా సార్? పేరు ఎందుకు వచ్చింది, రైట్? రెండు నంబర్లు ఇక్కడ ఒక ప్రాపర్టీని సాటిస్ఫై చేస్తున్నాయి. ఆ ప్రాపర్టీ ఏంటి? H C F of three comma five one. Modulo addition చేసిన మాడ్యులస్ లో మనం హెచ్సిఎఫ్ లో అడిషన్ సబ్ట్రాక్షన్ ఈ రెండు వరకే రీస్ట్రిక్ట్ అవుదాం. అడిషన్ చేసిన సబ్ట్రాక్షన్ చేసిన హెచ్సిఎఫ్ మాత్రం మారదు. ఈ థీరం మీకు అర్థమైందా సార్? ఇది ఎక్కడ మనకు ఉపయోగపడుతుంది సార్? ఒక ఎగ్జాంపుల్ రాస్తాను. ఎగ్జాంపుల్ రాసిన తర్వాత మీకు ఇది అర్థమవుతుంది. ఒక ఎగ్జాంపుల్ చూడండి.
తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అనిల్ నాయర్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.
కొంచెం పేపర్ కష్టం చేయాలనుకుంటే వాడు సింపుల్ న్యాచురల్ నంబర్లు ఇవ్వకుండా ఇదైనా ఇవ్వచ్చు. H C F of three power two thousand seven minus one, three power two thousand seven plus one. ఈ రెండు నంబర్ల హెచ్సిఎఫ్ ఎంత అని అడిగాడు. H C F of three power two thousand seven minus one comma three power two thousand seven plus one, దీని హెచ్సిఎఫ్ ఎంత అని అడిగాడు. దీన్ని నేను ఏం చేస్తానంటే సార్ చాలా జాగ్రత్తగా మూడు మెథడ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Method one, method one method one ఏంటి? మినిమం డిఫరెన్స్ మెథడ్. నిన్న మనం డిస్కస్ చేసిన method, minimum difference method. Minimum difference method. Minimum difference అయితే హెచ్సిఎఫ్ ఆఫ్ ఏ నెంబర్ చేసినా ఆ రెండిటి యొక్క డిఫరెన్స్ తీసుకోండి. డిఫరెన్స్ ఎంత అవుతుంది? ఆన్సర్ ఏమవుతుంది? మినిమం డిఫరెన్స్ యొక్క ఫ్యాక్టర్ అవుతుంది. Three power two thousand seven plus one minus of three power two thousand seven minus one plus one minus in two. So this both will be cancelled, it will be factor of two. రెండుకు కారణాంకాలేంటి? ఒకటి కారణాంకము, రెండు కారణాంకము, ఒకటి కామా రెండు. ఆన్సర్ ఒకటైనా అవ్వచ్చు, రెండైనా అవ్వచ్చు. నౌ ఇక్కడ చూడండి సార్, నిన్న మనం డిస్కస్ చేసాము రైట్. రెండు ఈవెన్ నంబర్లు వేసుకుంటే హెచ్సిఎఫ్ ఈవెన్ నంబర్ వస్తుంది, రెండు ఆడ్ నంబర్లు వేసుకుంటే హెచ్సిఎఫ్ ఆడ్ నంబర్ వస్తుంది. ఇది ఆడ్ నంబర్, ఒకటి కూడా odd number. Odd plus odd ఎంత? Odd plus odd it is an even number. మూడు అనేది odd number, odd power any number అంటే ఆడ్. వన్ అనేది odd number, odd minus odd ఎంత? Even number. రెండు ఈవెన్ నంబర్ల గాసాబా ఎప్పుడూ కూడా ఈవెన్ నంబర్ అవుతుంది. కాబట్టి ఆన్సర్ ఎంత? రెండు. కాబట్టి దీని ఆన్సర్ ఎంత? రెండు. Minimum difference method I hope అర్థమైంది అనుకుంటా. రెండు నంబర్ల గాసాబా కనుక్కోవాలనుకుంటే ఆ రెండు నంబర్ రెండే నంబర్లు ఉన్నాయి కాబట్టి అదొక్కటే డిఫరెన్స్ వస్తుంది. మూడు పవర్ రెండు power two thousand seven plus one minus of three power two thousand seven minus one. ఇది ఇది క్యాన్సిల్ అయింది. వన్ ప్లస్ వన్ టూ. రెండుకు గల కారణాంకాలేంటి? ఒకటి కామా రెండు. ఇది ఈవెన్ నంబర్, ఇది ఈవెన్ నంబర్. హెచ్సిఎఫ్ ఆఫ్ రెండు ఈవెన్ నంబర్లు ఏమవుతాయి? ఈవెన్ నంబర్ అవుతుంది. ఆన్సర్ రెండు. ఇది ఫస్ట్ మెథడ్. మీకు మల్టిపుల్ యాంగిల్లో చూపెడితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది sir. Method two, method two మనం ఇప్పుడే డిస్కస్ చేసాము. రెండు నంబర్ల గాసాబా కనుక్కోవాలి అని అంటే ఆ రెండు నంబర్లది individual number with sum of numbers కావచ్చు, individual number with difference of two numbers కూడా కావచ్చు. H C F of A comma B అంటే ఇప్పుడే మనం డిస్కస్ చేసాం, H C F of A comma B minus A కూడా కావచ్చు. ఇక్కడ మీరు అదే కాన్సెప్ట్ కనుక చూస్తే H C F of two thousand seven minus one, three power two thousand seven plus one. So H C F of A comma B minus A, three power two thousand seven minus one, B minus A, మూడు power two thousand seven plus one minus of three power two thousand seven minus one ఏమవుతుంది? టూ.
నౌ ఇక్కడ చూడండి సార్, ఇదేమో odd number, odd power any number odd number, one ఏమో odd number, odd minus odd ఎంత? Even number. H C F of రెండు with any even number, answer ఏమవుతుంది? స్మాలెస్ట్ నంబర్ తీసుకోవాలి. రెండు ఎప్పుడూ కూడా ప్రతి ఈవెన్ నంబర్ని డివైడ్ చేస్తుంది కాబట్టి ఆన్సర్ ఎంత? రెండు. కాబట్టి ఆన్సర్ ఎంత? రెండు. Are you all with me? Method one minimum difference method. Method two H C F of any two numbers is number with the difference of the numbers or sum. Sir sum ఎందుకు వేయలేదు? సమ్ వేస్తే నాకు ఎటెళ్తుంది దారి? నాకు ఏది చేస్తే నాకు దారి దొరుకుతుందో అదే నేను చేస్తున్నాను. ఏ ప్లస్ బి చేస్తే ఏమవుతుంది? Three power two thousand seven plus three power two thousand seven అవుతుంది నాకు. కానీ సబ్ట్రాక్ట్ చేస్తే నాకు చిన్న నంబర్ దొరుకుతుంది. నాకు చిన్న నంబర్ దొరికితే చాలు కదా. హెచ్సిఎఫ్ చెయ్యాలి అని అంటే చిన్న నంబర్ మీదనే మనకు దృష్టి ఉండాలి. ఈ రెండిట్లో చిన్న నంబర్ ఎట్లొస్తుంది? సబ్ట్రాక్ట్ చేసినప్పుడు మాత్రమే వస్తుంది. So three power two thousand seven దీన్ని దీని నుంచి తీసేస్తే టూ, రెండు విత్ ఎనీ ఈవెన్ నంబర్. ఆలోచించండి సార్, హెచ్సిఎఫ్ ఆఫ్ రెండు కామా నాలుగు, రెండు అనేది చిన్న నంబర్. సో రెండు ప్రతి ఈవెన్ నంబర్ని డివైడ్ చేస్తుంది కాబట్టి ఆన్సర్ ఎంత? కాబట్టి ఆన్సర్ ఎంత? టూ. మెథడ్ నంబర్ టూ అర్థమైందా సార్? Method number two. ఇంకోటి ఇంకో ఇంకో మెథడ్ కావాలనుకుంటే ఇంకో మెథడ్ కూడా మనం చూడొచ్చు. మెథడ్ నంబర్ త్రీ ఇది చూడండి సార్. మెథడ్ నంబర్ త్రీ, మూడు power three power two thousand seven అనేది odd number. Three power two thousand seven అనేది odd number. Odd number power any number ఎంత? Odd number. Three power two thousand seven minus one, odd నంబర్కి ఒకటి సబ్ట్రాక్ట్ చేస్తే నాకు వచ్చిందేంటి? Even number. ఇక్కడ three power two thousand seven plus one, odd plus one ఎంత? Even number. ఈ రెండు వరుస ఈవెన్ నంబర్లు అబ్జర్వ్ చేయండి. Three power two thousand seven minus one, three power two thousand seven, three power two thousand seven plus one. ఇది ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ, ఇది వరుస ఈవెన్ నంబర్లు. వరుస ఈవెన్ నంబర్ల హెచ్సిఎఫ్ ఎంత? రెండు. మంచి ప్రాబ్లం సార్, కాన్సెప్ట్ అర్థం చేసుకోవడానికి. వరుస ఈవెన్ నంబర్ల హెచ్సిఎఫ్ ఎంత? రెండు. ఈ ఎగ్జాంపుల్ మూడు యాంగిల్లో చూడొచ్చు. మినిమం డిఫరెన్స్ మెథడ్ ఒకటి చూడొచ్చు, next congruence modulo theorem method నుంచి చూడొచ్చు, దాని తర్వాత హెచ్సిఎఫ్ ఆఫ్ రెండు వరుస ఈవెన్ నంబర్లు రైట్? దాని హెచ్సిఎఫ్ రెండు. నౌ ఇప్పుడు I hope మీకు అర్థమైంది అనుకుంటా.
తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అనిల్ నాయర్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.